హాయ్, నమస్తే. అందరు బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసరికి సింపుల్ లాంగ్ చైన్ చూపిస్తున్నానండి. మన ఛానల్లో చాలా కలెక్షన్ ఉందండి, గోల్డ్ సిల్వర్ కలెక్షన్లో. చూడని వాళ్ళైతే ఒకసారి చెక్ చేయండి. లేటెస్ట్ కలెక్షన్ ఉందన్నమాట. సిల్వర్ కలెక్షన్, గోల్డ్ కలెక్షన్లో కూడా ఒకసారి చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే ఈ చైన్ చూపిస్తున్నాను. మనకి దీని వెయిట్ వచ్చేసరికి థర్టీ టూ గ్రామ్స్ పడుతుందండి. ముప్పై రెండు గ్రాముల్లో వస్తుందన్నమాట. మీకు క్లియర్గా దగ్గర నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూసేయండి. మనకి ఇది వచ్చేసరికి ముప్పై రెండు గ్రాములు పడుతుందన్నమాట. మనకి లాకెట్ వచ్చేసరికి ఈ విధంగా ఉంటుందండి. హ్యాంగింగ్స్ మువ్వలు వచ్చాయన్నమాట. పచ్చలు కెంపులు కాంబినేషన్లో ఉంటుందన్నమాట. మనకి దీనికి మనకి ఇయర్ రింగ్స్ కావాలన్నా కూడా మనం చేయించుకోవచ్చు అండి. ఫోర్ ఫైవ్ గ్రామ్స్ పడుతుందన్నమాట ఇయర్ రింగ్స్ వచ్చేసరికి. ఇది వచ్చేసరికి ఈ విధంగా ఉందండి. ఫ్లవర్ డిజైన్ వచ్చిందనమాట. చూసారు కదా, డీటెయిలింగ్ అనేది చాలా బాగుందండి. మనకి బ్యాక్ సైడ్ వచ్చేసరికి మనకి ఇలా బటర్ చైన్ టైప్ వచ్చేసింది అనమాట. వెనక అడ్జస్టబుల్ రింగ్స్ అనమాట. మనకి ఎంత లెంత్ కావాలంటే అలా పెట్టేసుకోవచ్చండి. ఇది వచ్చేసరికి సింపుల్ వేలో చూపిస్తున్నాను అనమాట. చూసారు కదా, ఈ విధంగా ఉంటుంది. మనము వెయిట్ పెట్టుకునే కొద్దీ ఇంకా చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. మన ఛానల్లో ఇంకా హెవీ ఆర్నమెంట్స్ కూడా చాలా ఉన్నాయండి, ఒకసారి చెక్ చేయండి. ఇది వచ్చేసరికి మనకి ముప్పై రెండు గ్రాముల్లోనే కాబట్టి లైట్గా ఉంటుందన్నమాట. మనము ఇదే కొంచెం హెవీగా కావాలనుకున్నప్పుడు ఇక్కడ ఫ్లవర్ డిజైన్ ఉంది కదా, ఆ ఫ్లవర్ డిజైన్ వచ్చేసరికి మనం ఇంకో వరుసగా పెట్టుకున్నామంటే చాలా మంచి లుక్ వస్తుందన్నమాట. ఒక సిక్స్ సెవెన్ గ్రామ్స్ పెట్టుకుంటే చాలా మంచి లుక్ వస్తుందండి. మనం కస్టమర్ కావాలనుకున్న విధం ప్రకారం ఇలా చేసామన్నమాట. మనకి బ్యాక్ సైడ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుందండి. నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి చేయించుకోవచ్చు అనమాట. మన ఛానల్లో ఇంకా చాలా కలెక్షన్ ఉందండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎక్కువ మందికి షేర్ చేస్తే కనుక మన ఛానల్ ఎక్కువ మందికి రీచ్ అవుతుందన్నమాట. మరో మంచి కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. Thank you.